నమస్కారం. ఈనాటి మన చర్చకు స్వాగతం.
నమస్కారం.
ఈరోజు మనం బౌద్ధ సంప్రదాయాలోని ఒక ఆసక్తికరమైన కథనాన్ని కొంచెం లోతుగా చూద్దాం.
తప్పకుండా.
సావత్తి నగరానికి చెందిన ధమ్మికుడు అనే ఒక గృహస్థు ఉండేవాడు. అతని జీవితం, మరీ ముఖ్యంగా అతని చివరి గడియల్లో జరిగిన ఒక విచిత్రమైన సంఘటన గురించి మనం మాట్లాడుకుందాం.
చాలా ఆసక్తికరమైన కథ అది.
దీనికి సంబంధించి కొన్ని ప్రసంగాలు, గ్రంథాలు మనకు ఆధారాలుగా ఉన్నాయి. వీటి ద్వారా మనం ఏం అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నామంటే, మన కర్మలు, మనసు తీరు, తర్వాత ఇక్కడ పరలోకంలో మనకు కలిగే ఆనందం, వీటికి మధ్య సంబంధం ఏంటి అనేది.
అవును, ఆ సంబంధాన్ని విశ్లేషించడం ముఖ్యం.
సరే, ఇక విషయంలోకి వెళ్దాం. ముందుగా ఈ ధమ్మికుడు ఎవరు? సావత్తి నగరంలో ఉండేవాడు, ఒక ఉపాసకుడు, అంటే గృహస్థుడైన బౌద్ధానుచరుడు, బాగా డబ్బున్నవాడు కూడా.
అవును, శ్రీమంతుడే. కాని అంతకంటే ముఖ్యంగా అతను చాలా శీలవంతుడు, అంటే మంచి నడవడిక కలవాడు.
బుద్ధుడు, ధర్మం, సంఘం పట్ల అచంచలమైన నమ్మకం, శ్రద్ధ ఉండేవన్నమాట.
అవును, చాలా దృఢమైన విశ్వాసం. ఇంకా దానధర్మాలు చేయడంలో ఎప్పుడూ ముందుండేవాడు.
ఇది కేవలం ఆయన ఒక్కడికే పరిమితం కాలేదు కదా?
లేదు లేదు, అదొక జీవన విధానంలా మార్చుకున్నాడు తన కుటుంబాన్ని కూడా. అంటే 7 కొడుకులు, 7 కూతుర్లు.
అందరూ తండ్రిలాగేనా?
అవును, అందరూ శీలవంతులే. వాళ్లను కూడా అదే దారిలో నడిపించాడు. అంతేకాదు, తనలాగే ఆలోచించే ఇంకో 500 మంది దాకా గృహస్థులతో కలిసి ఒక సంఘంలాంటిది ఏర్పాటు చేసుకున్నాడు.
ఓ, 500 మందా? పెద్ద సంఖ్యే.
దానికి ఆయనే నాయకుడు. వీళ్లందరూ కలిసి, అంటే ఒక వ్యవస్థలాగా.
దాన్ని ధమ్మిక సమాగమం అన్నారని విన్నాను.
అవును, వీళ్లు కలిసి భిక్షువులకు కావాల్సినవి ఇవ్వడం, సంఘాన్ని గౌరవించడం, శీలం పాటించడం, ఇలాంటి మంచి పనులన్నీ సమిష్టిగా చేసేవాళ్లు.
మీరు చెప్పింది చాలా ముఖ్యం. ఎందుకంటే బుద్ధుని కాలంలో వేలల్లో భిక్షువులుండేవారు.
నిజమే, అంత పెద్ద సంఘానికి అంటే వాళ్లకు రోజూ ఆహారం, బట్టలు, మందులు, ఉండటానికి చోటు, ఇవన్నీ కావాలి కదా.
మరి అవన్నీ గృహస్థులే చూసుకోవాలి?
అవును, ధమ్మికుడిలాంటి వాళ్లు, వాళ్ల సంఘాలు ఇలా వ్యవస్థీకృతంగా ఉండి ఉదారంగా దానం చెయ్యకపోతే అంతమంది భిక్షువులు వాళ్ల ధ్యానం మీద, ధర్మం నేర్చుకోవటం మీద పూర్తిగా దృష్టి పెట్టడం కష్టమయ్యేది.
అంటే వీళ్ళు రోజూ చేసేవాళ్లా లేక అప్పుడప్పుడునా?
రెండూను. రోజూ చేసేవాళ్లు, కాని కొన్ని ప్రత్యేక సందర్భాల్లో, అంటే ఇంట్లో ఏదైనా పెళ్లిలాంటి శుభకార్యం జరిగినా లేదా ఎవరికైనా జ్ఞాపకార్థంగా కార్యక్రమం చేసినా అప్పుడింకా ఎక్కువగా ఉదారంగా దానం చేసేవారు అనమాట.
అంటే అతని జీవితం మొత్తం పుణ్యకార్యాలతోనే నిండిపోయిందన్నమాట.
నిస్సందేహంగా. అందుకే బౌద్ధ పరిభాషలో అతన్ని కతపుణ్యో అంటారు.
కథపుణ్యో అంటే పుణ్యకార్యాలు చేసి ఆ పుణ్యఫలాన్ని అనుభవించడానికి సిద్ధంగా ఉన్నవాడు అని అర్థం.
అంటే
ఆ పుణ్యం చేయడం వల్ల ఒక రకమైన ఆనందం, సంతృప్తి. అది అతని జీవితంలో మనకు స్పష్టంగా కనిపిస్తోంది. అయితే మరి కథ ఇక్కడతో ఆగలేదు కదా?
లేదు. కాలం గడిచింది. ధమ్మికుడు ముసలివాడయ్యాడు. బాగా అనారోగ్యమొచ్చింది, మంచాన పడ్డాడు.
తన చివరి రోజులు దగ్గరపడ్డాయని ఆయనకు తెలిసిపోయిందా?
ఆ, అనిపించింది. అప్పుడు పిల్లల్ని పిలిచి తన ఆఖరి కోరిక చెప్పాడు.
ఏంటది?
భిక్షువుల ద్వారా ధర్మాన్ని వినాలని ఉందని చెప్పాడు.
వెంటనే పిల్లలు?
వాళ్ళు ఏమాత్రం ఆలస్యం చేయలేదు. బుద్ధుడు అప్పుడు జేతవన విహారంలో ఉన్నారు. అక్కడికి వెళ్ళి విషయం చెప్పి తమ తండ్రి కోరిక తీర్చమని వేడుకున్నారు. కొందరు భిక్షువులను పంపమని అడిగారు.
బుద్ధుడు ఒప్పుకున్నారా?
ఓ, కరుణతో ఒప్పుకుని అనుభవజ్ఞులైన కొందరు భిక్షువులను పంపారు. వాళ్లు ధమ్మికుడు ఇంటికొచ్చారు.
వచ్చి ఆయన మంచం పక్కన కూర్చున్నారా?
అవును, కూర్చుని, ఉపాసకా, మీరు ఏ ధర్మ ఉపదేశం వినాలని అనుకుంటున్నారు అని అడిగారు.
అప్పుడు ధమ్మికుడు ఒక ప్రత్యేకమైన సూత్రాన్ని అడిగాడు కదూ?
అవును, ఆయన వినాలనుకున్నది మహాసతిపట్ఠాన సుత్తం.
ఓ, మహాసతిపట్ఠానం. ఇది చాలా ముఖ్యమైంది కదా బౌద్ధంలో?
అత్యంత కీలకమైనది. ఇది ప్రధానంగా స్మృతి, అంటే ఎరుక, దాన్ని ఎలా పెంపొందించుకోవాలి అనే దాని గురించి.
అంటే మన శరీరం, మన ఫీలింగ్స్, ఆలోచనలు, వీటిమీద ఎరుకతో ఉండటమా?
సరిగ్గా. శరీరం కాయం, అనుభూతులు వేదన, మనసు చిత్తం, ఇంకా మానసిక విషయాలు ధమ్మం. వీటిపట్ల క్షణక్షణం ఎరుకతో ఉండటం ఎలాగో ఇది నేర్పుతుంది.
ఇది కేవలం చనిపోయేవాళ్ల కోసమేనా?
అస్సలు కాదు. ఇది బౌద్ధ సంప్రదాయం ప్రకారం, అంటే ఇదివరకు వచ్చిన బుద్ధులు, ఇక రాబోయే బుద్ధులు అందరూ బోధించిన మార్గమిది. దీనివల్ల మనసు శుద్ధి అవుతుంది, దుఃఖం పోతుంది, విముక్తి లభిస్తుంది అని నమ్ముతారు.
అందుకే దీన్ని ధ్యాన కేంద్రాల్లో కూడా పాటిస్తారా?
అవును, ఇది మనసుని లోతుగా అర్థం చేసుకోవడానికి, విముక్తి పొందడానికి ఒక శక్తివంతమైన సాధనం. అందుకే మరణశయ్యపై ఉన్నవారికి వినిపించడం కూడా ఒక సంప్రదాయం.
సరే, భిక్షువులు పఠించడం మొదలుపెట్టారు.
అవును, గంభీరమైన స్వరంతో మొదలుపెట్టారు ధమ్మికుడు. చాలా శ్రద్ధగా, పూర్తి ఏకాగ్రతతో వింటున్నాడు.
అప్పుడే ఆ విచిత్రమైన సంఘటన జరిగింది.
ఆ! వింటుండగానే ఆయనకొక అసాధారణమైన అనుభవం కలిగింది. దివ్యమైన అనుభవం.
ఏం చూశాడు ఆయన?
6 వేర్వేరు దేవలోకాల నుంచి 6 రథాలు, రంగురంగుల రత్నాలతో, పూలతో అలంకరించిన అద్భుతమైన రథాలు తన గదిలోకి వచ్చినట్టు కనిపించాయి.
ఆరు లోకాల నుంచా?
అవును, ప్రతి రథము నుంచి దేవతలు దిగి, అంటే దివ్యమైన కాంతితో వెలిగిపోతూ, పుణ్యాత్ముగా ధమ్మికుడా, మాలోకానికిరా, ఇక్కడ చాలా సుఖముంది, నువ్వు చేసిన పుణ్యానికి ఇదే సరైన చోటు అంటూ తమ తమ లోకాలకు రమ్మని ఆహ్వానించారు.
ఇది ఆయనకు మాత్రమే కనిపించిందా?
అవును, ఇది పూర్తిగా ఆయన వ్యక్తిగత దర్శనం. ఆయన మానసిక నేత్రానికి మాత్రమే కనిపించింది. పక్కనున్న పిల్లలకు గాని బంధువులకు గాని తెలియలేదు.
బౌద్ధ విశ్వాసం ప్రకారం మనుషుల కన్నా ఉన్నతమైన లోకాలు ఉన్నాయి గదా?
ఉన్నాయి. 6 కామలోక దేవలోకాలు అంటారు. ఈ 6 లోకాల దేవతలే స్వయంగా రథాలతో వచ్చి ధమ్మికుణ్ణి పిలిచారంటే ఆయన పుణ్యం ఎంత గొప్పదో అర్థం చేసుకోవచ్చు.
అంటే ఆయన ఎంత మంచి జీవితం గడిపాడో కదా!
నిజమే. ఆయన శీలం, దానగుణం, ధర్మనిరతి అవన్నీ ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నాయో దీని ద్వారా తెలుస్తుంది.
దీన్ని ఇప్పుడు చెప్పాలంటే ఒక టాలెంటెడ్ స్పోర్ట్స్ ప్లేయర్ని పెద్ద పెద్ద టీమ్స్ పోటీపడి తీసుకోవడానికి ట్రై చేసినట్టనమాట.
డ్రాఫ్ట్ పిక్ లాగా?
దాదాపు అలాగే. అతని పుణ్యం అతన్ని అంత అర్హుడుగా చేసింది.
అయితే అప్పుడు ధమ్మికుడేం చేశాడు? ఆ ఆహ్వానాలకు పొంగిపోయాడా?
లేదు, అదే ఆశ్చర్యం. ఆ సమయంలో ఆయన మనసు పూర్తిగా ధర్మం వినడం మీదే ఉంది. ఆ పవిత్రమైన మహాసతి పఠాన సుత్త పారాయణానికి ఈ దేవతల ఆహ్వానాల వల్ల అంతరాయం కలగకూడదని అనుకున్నాడు.
ఓ, అందుకే.
అందుకే ఆ దేవతలను ఉద్దేశించి ఆగండి, కొంచెం ఆగండి అని చేత్తో సైగ చేస్తూ అన్నాడు.
ఆయన అన్నది దేవతలతో, కాని విన్నది ఎవరు?
చుట్టూ ఉన్న పిల్లలు, బంధువులు.
వాళ్ళు భయపడ్డారు.
మరి భిక్షువులు?
వాళ్ళు ఇంకా అపార్థం చేసుకున్నారు. తమ పారాయణంలో ఏదో తప్పు దొర్లిందేమో, అందుకే ధమ్మికుడు తమని ఆపమంటున్నాడని అనుకున్నారు. వెంటనే పారాయణం ఆపేశారు.
అయ్యో, అంతా కన్ఫ్యూషన్ అయిందనమాట.
అవును. పిల్లలేమో నాన్నకు ఏమైంది, మతి తప్పుతోందా అని ఏడవడం మొదలుపెట్టారు. భిక్షువులేమో పరిస్థితి చూసి ఇక అక్కడుండటం బాగోదని మౌనంగా, గౌరవంగా జేతవన విహారానికి తిరిగి వెళ్ళిపోయారు.
కొద్దిసేపటి తర్వాత ధమ్మికుడు ఆ దర్శనం నుంచి బయటకొచ్చాడు.
ఆ ఏకాగ్రత నుంచి తేరుకుని కళ్ళు తెరిచి చూశాడు. భిక్షువులు లేరు, పారాయణం ఆగిపోయింది.
అప్పుడు అడిగాడా ఏమైంది అని?
అవును. అయ్యో, భిక్షువులెక్కడికెళ్లారు? పారాయణం ఎందుకు ఆపేశారు అని ఆశ్చర్యంగా అడిగాడు.
పిల్లలు జరిగిందంతా చెప్పారు.
ఆ, నాన్నా, మీరే కదా ఆగండి అన్నారు, అందుకే వాళ్ళు వెళ్ళిపోయారు. మీరలా అనేసరికి మాకు భయమేసింది అని చెప్పారు.
అప్పుడు ధమ్మికుడు అసలు విషయం చెప్పాడు.
అవును. నవ్వి, పిల్లలారా, నేను భిక్షువులను ఆపలేదు. నేను వింటున్న ధర్మానికి భంగం కలగకూడదని నన్ను పిలవడానికొచ్చిన ఆ దేవతలను ఆగమని చెప్పాను అని వివరించాడు.
తర్వాత వాళ్లనే సలహా అడిగాడు కదా, ఏ లోకానికి వెళ్లాలని?
అవును. సరే, ఆ వచ్చిన 6 లోకాల్లో ఎక్కడికి వెళ్తే బావుంటుంది, మీరే చెప్పండి అని అడిగాడు.
పిల్లలేం చెప్పారు?
వాళ్ళు కొన్ని కథనాల్లో ఆయనే నిర్ణయించుకున్నాడనుంది, కాని ఈ వర్షన్ ప్రకారం పిల్లలు, నాన్నా, తుషితలోకం అన్నిటికన్నా గొప్పదని విన్నాం, అక్కడికే వెళ్ళండి అని సలహా ఇచ్చారు.
తుషితలోకం దానికేదో ప్రత్యేకత ఉంది కదా?
ఉంది. బౌద్ధ విశ్వసృష్టిలో దానికి ప్రత్యేక స్థానముంది. భవిష్యత్లో బుద్ధులుగా భూమి మీద పుట్టే బోధిసత్వులు వాళ్ల చివరి మానవ జన్మకు ముందు ఈ తుషితలోకంలోనే ఉంటారని నమ్మకం.
అంటే మైత్రేయ బుద్ధుడులాంటివారా?
సరిగ్గా. రాబోయే మైత్రేయ బుద్ధుడు ఇప్పుడు తుషితలోకంలోనే ఉండి సరైన టైం కోసం చూస్తున్నారని అంటారు. కాబట్టి దాన్ని ఎంచుకోవడమంటే కేవలం సుఖాల కోసమే కాదు, జ్ఞానం పట్ల, ఉన్నతమైన ఆధ్యాత్మిక లక్ష్యాల పట్ల ఆసక్తిని కూడా సూచిస్తుందన్నమాట.
సరే, ధమ్మికుడు వాళ్ల సలహా ఒప్పుకున్నాడు. తర్వాతేదో మాలతో నిరూపించాడు కదా?
తన నిర్ణయాన్ని వాళ్లకు కళ్లకు కట్టినట్టు చూపించడానికి మీరు నాకోసం పూలమాల తెచ్చారా అని అడిగాడు. వాళ్లు తెచ్చిచ్చారు.
దాన్ని పైకి విసిరమన్నాడా?
అవును. ఈ మాలను గాలిలోకి విసరండి, అది నేను వెళ్లబోయే తుషితలోక రథానికి తగిలి అక్కడే ఆగిపోతుంది, వేలాడుతూ ఉంటుంది అని చెప్పాడు.
పిల్లలు నమ్మారా?
మొదట ఆశ్చర్యపోయారు. కాని ఆయన చెప్పినట్లే మాలను పైకి విసిరారు. అందరూ చూస్తుండగానే ఆ మాల పైకి వెళ్ళి గాల్లో మధ్యలో ఎవ్వరికీ కనిపించని ఏదో ఆధారమున్నట్టు సరిగ్గా వేలాడుతూ ఆగిపోయింది.
అద్భుతం. అది చూసి వాళ్లకు నమ్మకం కలిగి ఉంటుంది.
పూర్తిగా కలిగింది. తమ తండ్రి మాటల్లో నిజం, ఆయనకున్న దివ్యదృష్టి అన్నీ అర్థమయ్యాయి.
అప్పుడు చివరిగా పిల్లలకు ఏం చెప్పాడు?
చివరిసారిగా వాళ్లను చూసి, చూశారా, పుణ్యం చేస్తే ఇలాంటి మంచి గతులొస్తాయి. మీరు కూడా నాలాగే దానం చేస్తూ, శీలం పాటిస్తూ మంచి దారిలో నడవండి. అప్పుడే మీరు ఉన్నతలోకాలకు వస్తారు అని మంచి మాటలు చెప్పి చాలా ప్రశాంతంగా కన్నుమూశాడు.
ఆ క్షణమే తుషితలోకంలో పుట్టాడన్మాట.
అవును, ఆ క్షణంలోనే ఆయన చిత్తం అక్కడ పునర్జన్మ తీసుకుంది.
మరోవైపు విహారానికి వెళ్లిన భిక్షువులు బుద్ధుడికి విషయం చెప్పారు.
వాళ్ళు చాలా విచారంగా వెళ్లారు. స్వామీ, మేము మీ ఆజ్ఞ ప్రకారం ధమ్మికుడింటికి వెళ్ళాం. మహాసతిపట్ఠానం చదువుతుంటే మధ్యలో ఆయన మమ్మల్ని ఆగండి అన్నారు. పిల్లలు కూడా ఏడుస్తున్నారు. బహుశా చివరి క్షణంలో ఆయన మనసు కలత చెందిందేమో, అందుకే తిరిగి వచ్చేశాం అని చెప్పారు.
అప్పుడు బుద్ధుడు అసలు విషయం చెప్పారు.
అవును, సర్వజ్ఞుడైన బుద్ధుడు నవ్వి, భిక్షువులారా, మీరు అపార్థం చేసుకున్నారు. ధమ్మికుడు మిమ్మల్ని ఆపలేదు. ఆయనకు మీ పట్ల, ధర్మం పట్ల చాలా గౌరవముంది. అసలు విషయమేంటంటే ఆయన ధర్మం వింటున్నప్పుడు 6 దేవలోకాల్నుంచి దేవతలు రథాల్లో వచ్చి ఆయన్ని తమ లోకాలకు రమ్మని పిలిచారు.
పారాయణానికి అడ్డు వస్తుందని దేవతల్నే ఆపాడా?
సరిగ్గా. పవిత్రమైన ధర్మశ్రవణానికి అంతరాయం కలుగుతుందని ఆయన ఆ దేవతలను ఆగమన్నాడు, మిమ్మల్ని కాదు అని అసలు నిజాన్ని చెప్పారు. అంతేకాదు,
ఆయన తుషితలోకంలో పుట్టాడని కూడా చెప్పారా?
ఆయన ఇప్పుడే ఈ క్షణంలోనే తుషిత దేవలోకంలో పునర్జన్మ పొందాడు అని కూడా కన్ఫర్మ్ చేశారు.
అది విని భిక్షువులేమనుకున్నారు?
వాళ్లు ఆశ్చర్యపోయారు. వాళ్ల బాధపోయి సంతోషం కలిగింది. ఒకరితో ఒకరు, ఆహా, ఎంత అద్భుతం! ధమ్మికుడు బ్రతికున్నప్పుడు ఇక్కడ ఎంత హాయిగా ధర్మంగా బతికాడో, ఇప్పుడు చనిపోయాక అక్కడ తుషితలోకంలో ఇంకా ఆనందంగా ఉన్నాడు అని సంతోషంగా అనుకున్నారు.
వాళ్ళ సంతోషాన్ని చూసే బుద్ధుడు ఆ గాథ చెప్పాడు కదూ, ధమ్మపదంలోనిది?
అవును, ఆ సందర్భానికి సరిగ్గా సరిపోయే గాథ అది. ధమ్మపదం సుఖవర్గంలో 16వ గాథ.
ఆ గాథ ఏంటి, దాని అర్థమేంటి?
గాథ: ఇహ మోధతి పెచ్చ మోధతి కథపుణ్యో ఉభయత్త మోధతి సో మోధతి సో పమోధతి దిస్వా కమ్మ విశుద్ధిమత్తనో.
దీనికి తెలుగులో అర్థం?
అంటే ఇక్కడ ఈ లోకంలో ఆనందిస్తాడు, పరలోకంలోనూ ఆనందిస్తాడు. పుణ్యకార్యాలు చేసినవాడు కతపుణ్యో రెండు లోకాలలోనూ ఆనందిస్తాడు. అతను ఆనందిస్తాడు, అతను మిక్కిలి ఆనందిస్తాడు. పమోధతి తన కర్మల స్వచ్ఛతను చూసి దిస్వా కమ్మ విశుద్ధిమత్తనో.
తన కర్మల స్వచ్ఛతను చూసి ఆనందించడం, ఇది చాలా ముఖ్యం గదా?
అవును, అదే అసలైన విషయం.
అంటే ధమ్మికుడు కథ ద్వారా మనం నేర్చుకునేది, పుణ్యం చేస్తే, మంచి పనులు చేస్తే, మంచిగా బతికితే ఇక్కడ ఆనందం, అక్కడ ఆనందం రెండూ వస్తాయి.
సరిగ్గా.
అయితే ఆనందమంటే కేవలం స్వర్గం లాంటి బయటి బహుమతులే కాదు. ఆ గాథ చివరి లైన్ తన కర్మల స్వచ్ఛతను చూసి ఆనందించడం అంటే అదొక లోతైన సంతృప్తి.
అవును, అంతర్గతమైన ఆనందం. మనం చేసిన మంచి పని గురించి మనసులో చెడు ఆలోచన లేకుండా చేశామని తెలిసినప్పుడు అప్పుడు కలిగే ప్రశాంతత, సంతోషం.
ఉదాహరణకు ఎవరికైనా సహాయం చేసినప్పుడు వాళ్లకు కలిగే మేలు కన్నా ఆ పని చేసినందుకు మనకు కలిగే ఫీలింగ్ అది వేరు కదా?
నిజమే, అది నిస్వార్థంగా చేసినప్పుడు కలిగే సంతృప్తి. అది మనసులో నిలిచిపోతుంది. ఇది అంటే క్షణికంగా ఇంద్రియాల ద్వారా వచ్చే సుఖాల కన్నా చాలా భిన్నమైనది, ఇంకా శాశ్వతమైనది కూడా.
దీనికి బౌద్ధ ధర్మంలో కుశల అకుశల స్థితులు అని కూడా అంటారు కదా?
అవును. కుశల అంటే పుణ్యమైనవి, నైపుణ్యమైనవి, మానసికంగా ఆరోగ్యకరమైనవి. అకుశల అంటే పాపమైనవి, అనైపుణ్యమైనవి, అనారోగ్యకరమైనవి.
మన మనసు దేనిమీద దృష్టి పెడుతుంది, మన ఇంటెన్షన్ ఏంటి అనే దాన్ని బట్టి ఇవి ఏర్పడతాయా?
సరిగ్గా. ధమ్మికుడు చేసిన దానం, శీలం పాటించడం, సంఘానికి సేవ చేయడం, బుద్ధుణ్ణి, ధర్మాన్ని, సంఘాన్ని తల్చుకోవడం, ఇవన్నీ కుశల కర్మలు.
ఇవి ఇక్కడ మనశ్శాంతినిస్తాయి, భవిష్యత్తులో మంచి ఫలితాలనిస్తాయి.
అవును. దీనికి వ్యతిరేకంగా లోభం, ద్వేషం, మోహం అంటే తెలియనితనం, ఇవి అకుశల స్థితులు.
ఇవి ఇక్కడ బాధను కలిగిస్తాయి, భవిష్యత్తులో కష్టాలకు దారితీస్తాయి.
మన మనస్సు ఈ అకుశల స్థితుల వైపు తేలికగా వెళుతుందంటారు కదా?
మన పాత అలవాట్లు, సంస్కారాల వల్ల ఒక పాత కంప్యూటర్ ప్రోగ్రాంలాగా సులభంగా అటువైపు లాగుతుంది.
మరి దాన్ని మార్చుకోవచ్చా?
ఖచ్చితంగా. పదే పదే మంచి పనులు చేయడం ద్వారా, మంచి ఆలోచనలు చేయడం ద్వారా మన మనస్సుని ఆ పాత అనారోగ్యకరమైన దారుల నుంచి కొత్త ఆరోగ్యకరమైన నైపుణ్యమైన దారుల వైపుకు రీప్రోగ్రామ్ చేసుకోవచ్చు అన్నమాట.
ఇది ఒక స్థాయి. కాని మీరిందాక మహాసతిపట్టణం గురించి చెప్పారు, అది ఇంకా లోతైందా?
అవును, ధమ్మికుడు చివరి క్షణంలో వినాలని కోరుకున్నది అదే కదా. ఆ సుత్తం కేవలం దానం, శీలం లాంటి సాంప్రదాయిక కుశల కర్మల గురించే కాదు, పరమార్థ కుశల అభ్యాసం గురించి కూడా దారి చూపుతుంది.
పరమార్థ కుశలం అంటే?
అదే విపశ్యన, అంటే అంతర్దృష్టి ధ్యానం. ఇది కేవలం మంచి పనులు చేయడం, మంచిగా ఆలోచించడం కన్నా లోతైనది.
ఎలా?
ఇది మన అనుభవాలన్నీ, మన మనసు, మన శరీరం ఇవన్నీ కూడా నిజానికి అనిత్యం, అంటే క్షణక్షణం మారిపోతూ ఉంటాయి. దుఃఖం అంటే ఏదో ఒక అసంతృప్తి, ఒత్తిడి ఉంటుంది. ఇంకా అనాత్మ అంటే శాశ్వతంగా ఉండే నేను అనే వస్తువే లేదు అని డైరెక్ట్గా మన అనుభవంలోనే తెలుసుకోవడం.
ఓ, ఇది చాలా లోతైన విశ్లేషణలా ఉంది.
ఈ అంతర్దృష్టి, ఈ జ్ఞానం వల్ల మనసులో ఉండే రాగం, ద్వేషం, మోహం లాంటి మలినాలు, క్లేశాలు అంటారు, అవి పూర్తిగా పోయి మనసు శుద్ధి అవుతుంది, విముక్తి లభిస్తుంది.
ధమ్మికుడు చివరి క్షణంలో ఇది వినాలనుకున్నాడంటే బహుశా ఆయనకు స్వర్గం కన్నా ఇంకా ఉన్నతమైన లక్ష్యముందేమో.
ఉండొచ్చు. కేవలం పుణ్యఫలమే కాకుండా అంతిమ విముక్తి వైపు కూడా ఆయన దృష్టి మళ్ళిందేమో ఈ విపశ్యన సాధన వల్ల. కర్మ ఎలా పనిచేస్తుందో, అంటే ఏ ఆలోచన, ఏ ఉద్దేశ్యం ఎలాంటి ఫలితాన్నిస్తుందో ఈ జీవితంలోనే స్పష్టంగా తెలుసుకోవచ్చు. అప్పుడు పరలోకం గురించి కేవలం నమ్మకం మీదే ఆధారపడాల్సిన అవసరం తగ్గుతుంది.
అంటే మన ఆలోచనలు, ఫీలింగ్స్ ఇవన్నీ ఎలా వస్తున్నాయి, పోతున్నాయని గమనిస్తే నేను అనేది నిజానికి లేదని అర్థమవుతుందా?
అవును. ఈ ప్రక్రియను చిత్తవీథి గమనించడం ద్వారా నేను అనేది కేవలం ఒక ఆలోచనల ప్రవాహమే కాని శాశ్వతమైన వస్తువు కాదు, అనాత్మ అని అర్థం చేసుకోవచ్చు.
అంటే దానం లాంటివి చేస్తే స్వర్గానికి వెళ్తాం, కానీ ఈ విపశ్యన చేస్తే
అది నేరుగా దుఃఖానికి కారణాలనే తొలగించి ఈ పుట్టుకా చావుల చక్రం, సంసారం నుంచే విముక్తి కలిగిస్తుందని బౌద్ధధర్మం చెబుతుంది.
ఇది మనం ప్రపంచానికి స్పందించే తీరునే మార్చేస్తుంది.
ఎలా? మామూలుగా మనకు ఏదైనా నచ్చితే ఇది కావాలి అని పట్టుకుంటాం, రాగం. నచ్చకపోతే ఇది వద్దు అని ద్వేషిస్తాం, ద్వేషం. అలా కాకుండా జరుగుతున్నదాన్ని జరుగుతున్నట్టుగా స్పష్టమైన ఎరుకతో అంటిపెట్టుకోకుండా, క్లింగింగ్ లేకుండా చూడటం నేర్పుతుంది.
ఇది మన చర్యలను వాటి మొదట్లోనే, అంటే మన ఇంటెన్షన్లోనే మార్చేస్తుందన్నమాట.
సరిగ్గా, మన ఉద్దేశ్యాన్నే శుద్ధి చేస్తుంది. అప్పుడు మీరన్నట్టు ఒక తెల్లబట్ట మీద చిన్న మరక కూడా బాగా కనిపిస్తుంది కదా?
అవును.
అలాగే మనసు శుద్ధి అవుతున్న కొద్దీ చిన్న చిన్న తప్పు ఆలోచనలు, చెడు ప్రవృత్తులు కూడా మనకు స్పష్టంగా కనిపిస్తాయి. ఇది మనల్నింకా జాగ్రత్తగా ఉండటానికి, ఇంకా మెరుగుపరుచుకోవటానికి నిరంతరం ప్రేరణ ఇస్తుంది.
ముగింపుగా చెప్పాలంటే ధమ్మికుడి కథ నిజంగా చాలా స్ఫూర్తిదాయకం. మంచి చేయడం అనేది కేవలం పరలోకం కోసమో ఇతరులు మెచ్చుకోవాలనో కాదు.
కాదు.
అది ఇక్కడే ఈ జీవితంలోనే మనకు లోపల ఒక రకమైన ఆనందాన్ని, శాంతిని ఇస్తుంది. దాని ఫలితాలు మనకు కనిపిస్తాయి, ఒక్కోసారి దేవతలు కనిపించినట్టు కనిపించకపోవచ్చు కూడా.
నిరంతర సాధన, అది దానమైనా, శీలమైనా, ధ్యానమైనా ఎంత పవర్ఫుల్ అనేది ఈ కథ చెప్తుంది.
మనం ఈ చర్చను ముగించే ముందు మీరు ఏదైనా చివరిగా ఆలోచించాల్సిన విషయం ఉందంటారా?
ఒక విషయం ఉంది. మనమిందాక అకుశల స్థితులు అంటే కోరిక, ద్వేషం, అజ్ఞానం, వీటిలో ఉండే ప్రమాదాన్ని చూడటానికి జ్ఞానం కావాలని అనుకున్నాం కదా?
అవును, గ్రంథాలలా చెప్తున్నాయి.
మరి ఆ మహాసతిపట్ఠాన సుత్తం చెప్పినట్టు రోజూ ప్రతి క్షణం మన పనుల్లో, ఆలోచనల్లో, భావోద్వేగాల్లో స్మృతిని, ఎరుకను పెంచుకోవటం. అది మనం ఏదైనా తప్పు పని చేయటానికి ముందే, అంటే కోపంతోనో ఆశతోనో రియాక్ట్ అయ్యే ముందే ఆ ప్రేరణలో ఉన్న ప్రమాదాన్ని గుర్తించి దానినుంచి దూరంగా ఉండటానికి కావాల్సిన జ్ఞానాన్ని ఎలా ఇస్తుంది?
అంటే ముందుగానే హెచ్చరిస్తుందా?
ఒక విధంగా ఆ విచక్షణను పెంపొందించటంలో ఎలా సహాయపడుతుంది? తద్వారా పాత అనారోగ్యకరమైన ప్రోగ్రాములకు బదులుగా మంచి, నైపుణ్యవంతమైన ప్రవర్తన అనే కొత్త ఆరోగ్యకరమైన కార్యక్రమాలను మన మనస్సులో ఎలా బలంగా స్థిరపరుస్తుంది? దీని గురించి ఆలోచించడం మనందరికీ ఉపయోగపడుతుంది అని నా అభిప్రాయం.
చాలా మంచి పాయింట్. తప్పకుండా ఆలోచించాల్సిన విషయం.